హలో అందరికీ, ఇది వచ్చేసి పండగ వ్లాగ్. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. అక్కడ పైడితల్లమ్మ తల్లి అమ్మవారి పండగ అయితే ప్రతి సంవత్సరం ఐదో నెలలో చేసుకుంటారు. మొత్తం ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా చేసుకుంటారు. ఇది తొమ్మిది రోజుల పండగ. ముందుగా ముందు రోజు చాలా అమ్మటింపు వేసిన తర్వాత తొమ్మిది రోజులు కూడా అమ్మవారి ఘటాలు అయితే ఊర్లో తిరుగుతూ ఉంటాయి. ఇవి వచ్చేసి అమ్మవారి ఘటాలు. ఫస్ట్ ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారి ఘటాలు అయితే ఊర్లో తిరుగుతూ ఉంటాయి. అందరికీ ఇస్తారు ఎత్తుకోవడానికి. ఇంకా కొంతమంది మొక్కుకుంటారు కదా, ఇలా చీరలు అయితే పరుస్తారు. ఆ చీరల మీద ఘటాలు అయితే నడుస్తాయి. ఒక ఫైవ్ డేస్ అయితే ఘటాలు ఎత్తుకోవడానికి అయితే ఖాళీ ఉంటుంది. కానీ లాస్ట్ నేను వెళ్ళింది లాస్ట్ డే వెళ్ళాను. ఇలా అసలు కనీసం ఒక five minutes five minutes one minute కూడా ఎత్తలేదు. ఇలా తల మీద పెట్టేసి మళ్ళీ వెంటనే తీసేస్తారు. ఇంకా పండగ మంగళవారం కదా, ఇంకా సోమవారం నైట్ అయితే మొత్తం ఘటాలు ఊర్లో అంతా తిరిగిన తర్వాత ఇంకా అమ్మవారికి సంబంధించిన మిగతావన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా చేస్తారు. ఇంకా సోమవారం నైట్ అంతా కూడా నిద్ర ఉండదు. ఇంకా అమ్మవారికి సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి అన్నీ అయిపోయిన తర్వాత ముఖ్యమైన ఘట్టం వచ్చేసి ఎలేల బండి మొత్తం ఊరంతా తిప్పుతారు. ఎద్దుల బండి ఉంటుంది కదా, ఎద్దుల బండికి రెండు పక్కల కర్రలు అవి కడతారు. కర్రలు కర్రలు కట్టిన తర్వాత ఊరికి సంబంధించిన వాళ్ళు కొంతమంది అయితే ఉంటారు కదా, ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కరికి అలా వస్తుంది అవకాశము. అలాగా వాళ్ళందరూ కూడా ఎక్కుతారు. ఎక్కిన తర్వాత మొత్తం ఇక్కడ నుంచి మొత్తం ఊరంతా కూడా తిప్పుతారు. ఇంకా ఆ ఎలేల బండి తిరుగుతున్నప్పుడు అయితే ఇలాగ క్రాకర్స్ అన్నీ కూడా కాలుస్తారు ఆనందంతో. మార్నింగ్ వచ్చేసి ఎలేల బండి అది తిరిగేసిన తర్వాత ఇంకా అందరూ టెంపుల్కి అయితే వెళ్తారు. కొంత కొంతమంది ఫాస్ట్గా వెళ్తారు, కొంతమంది అయితే లేట్గా వెళ్తారు. నేనైతే ఎండ కాబట్టి కొంచెం ముందుగానే బేరంగానే వెళ్ళిపోయాను. మళ్ళీ ఎండ ఎక్కువ కాసేస్తుందని చెప్పి సిక్స్ ఓ క్లాక్కి వెళ్ళిపోయాను. కానీ అప్పటికే చాలామంది జనం అయితే ఉన్నారు. నేను ఈ ఐదు ఊర్ల జనాలు కూడా, మా ఐదు ఊర్ల జనాలు అందరూ కూడా ఈ పైడితల్లమ్మ తల్లి పండగ అయితే చేసుకుంటారు. నెక్స్ట్ నేను గుడి నుంచి ఇంటికి వచ్చేసరికి అమ్మ అయితే ఇంట్లో పూజ అయితే చేస్తుంది. వీళ్ళు చూసారు కదా, పూజ చేసుకుంటూ ఇద్దరు దండం పెట్టేసుకుంటున్నారు. వాళ్ళని తీసుకెళ్ళలేదు పిల్లల్ని. ఇంకా మార్నింగ్ అంతా ఇంకా చుట్టాలు వాళ్ళకి చెప్పుకుంటాం కదా, ఇంకా వాళ్ళకి వంటకాలు అవన్నీ అయితే చేసుకుంటాము. అండ్ ఈవినింగ్ వచ్చేసి ముందుగా పాలధార అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి ముందు అమ్మవారిని తీసుకుని వెళ్ళి ఇక్కడ అమ్మవారికి వాటర్ అది కూడా వేస్తారు. పాలధార స్టార్ట్ అయిపోయిన తర్వాత అక్కడి నుంచి అలా గుడి అని చుట్టూ ఊరి చుట్టూ కూడా తిరుగుతారు.
ఇంకా అక్కడ పాలదార దగ్గర ఇంకా చాలా చాలా కార్యక్రమాలు అవి చేస్తారంట. అందరూ జెంట్సే వెళ్తారు, లేడీస్ ఎవరు వెళ్ళరు. అందుకే అక్కడ ఏం చేస్తారో నాకు కూడా తెలీదు. అండ్ ఇది వచ్చేసి ఈవినింగ్ పూజ. మళ్ళీ ఇంట్లోని మూలన అమ్మవారికి పప్పు అన్నం అయితే పెట్టాలి కదా, అమ్మకు కొంచెం హెల్త్ బాగోలేదని చెప్పి ఆ రోజు నేనే పెట్టేశాను. అది పెట్టేసిన తర్వాత అదే మళ్ళీ వీధిలోని మళ్ళీ ఘటాలు పెడతారు. అదే మళ్ళీ పట్టుకొని వెళ్ళి ఆ ఘటాల్లో వేసేయాలి అన్నం పప్పు. ఇవి చూసారు కదా, వీటిల్లే ఘటాలు అంటారు. అదే మొన్న నేను అమ్మవారు ఎత్తుకున్నానని చెప్పాను కదా, ఇవే ఘటాలు. ఇక్కడికే తెచ్చేసి అన్నము పప్పు అది కూడా వేస్తారు. గుడికి వెళ్ళలేని వాళ్ళు సాయంత్రం ఇక్కడికి వచ్చేసి ఇంకా కొబ్బరికాయలు, అరటిపళ్ళు, చీర జాకెట్లు అవి కూడా ఇక్కడ పెట్టేసుకుంటారు. ఇప్పుడు ఈవినింగ్ కూడా ఎల్లేల బండి తిరుగుతుంది. పాలదారు వచ్చేసిన తర్వాత ఆ తర్వాత కూడా మార్నింగ్ తిరుగుతుంది, ఈవినింగ్ కూడా తిరుగుతుంది. ఇక్కడ అమ్మవారి పండగ చాటింపు అయిన తర్వాత ఈ ఊర్లో ఘటాలు అవి తిరుగుతాయి కదా, చాలా అంటే చాలా ఏదో వైబ్రేటింగ్గా ఉన్నట్టుంటుంది. ఇంకా సాయంత్రం పాలదారు వచ్చిన తర్వాత ఇంకేం మిగతా కార్యక్రమాలు అయితే ఏమీ చెయ్యరు. ఓన్లీ ఎల్లేల బండి ఒకటే సాయంత్రం కూడా తిప్పుతారు.
బాబు బాబు బండి వెనకాల సైడ్ ఇవ్వాలి, బండి వెనకాల సైడ్ ఇవ్వాలి. బాబు డబ్బులు, బాబు డబ్బులు. బాబు కుర్రవాళ్ళు.